పుట్టాము, కర్మ చేయడానికి శరీరం ఉంది, దానితో ఆ పని చేయించడానికి మనసు ఉంది. మనసు దానికి కావలసినటువంటి పనిని శరీరంతో చేయించుకుంటుంది. శరీరం దాని అంతటికి అదిగా చేయదు, మనసు దాని అంతటికి అదిగా చేయదు. మనసు చేయించుకునేది, శరీరం చేసేది. వచ్చిన ఫలితం ఎవరు అనుభవించాలి? బాహ్యంగా మనం శరీరం కనపడుతోంది కానీ అనుభవించేది మనసే. కావాలనుకున్నది మనసే. ఆ కర్మ చేయించింది కర్మందం అంటే అలవాటైన మాట కనుక అంటున్నాను, క్రియే. కావలసిన పని చేయించుకుంది, ఫలితం వచ్చింది. ఆ మనసే స్వీకరించి కష్టమో సుఖమో బాధో దుఃఖమో దాని ద్వారా వచ్చిన ఫలితాన్ని అనుభవించింది మనసే, శరీరం కాదు. సరే, ఈ మనసు అంటే ఏమిటి? అందరికీ తెలుసు మనసు, అందరికీ ఉంది మనసు, ఎంతో కాలం నుంచే మనసు మనసు మనసు. నిజమే, శరీరంతో జీవితాన్ని నడిపించేది ఆ మనసే. అది ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అనేది ఒక పాయింట్. చూడ్డానికి పుట్టినప్పుడు శరీరమే కనపడుతుంది స్థూలంగా బాహ్యంగా. శరీరంలో ఏమున్నాయి? అవయవాలు ఉన్నాయి, అంతేనా? ప్రాణశక్తి ఉంది, జీవశక్తి ఉంది, జీవాత్మ ఉంది. వీటన్నిటినీ మెయింటైన్ చేస్తూ మనసు ఉంది. ఇన్ని కలిసి ఉన్నది శరీరం. దీనిలో శరీరం అనేటువంటిది ప్రకృతి నుంచి పంచభూతాలు అనేటువంటి వాటితో ఏర్పడుతోంది. పంచభూతాలంటే 5 ఎలిమెంట్స్, వైటల్ ఎలిమెంట్స్. సృష్టి ఏర్పడడానికి 92+ ఉన్నాయి. జీవ పదార్థం ఏర్పడడానికి 5 ఉన్నాయి. ఈ ఐదింట్లో జీవ పదార్థం ఏర్పడి అది ప్రకృతిగా స్థిరపడి ఆ ప్రకృతిలో ఉన్నటువంటి జీవం జీవిని పుట్టిస్తుంది.